అందరికీ నమస్కారం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుపతికి ఒక వరం ఇచ్చారు. అదే మహానగర ప్రతిపాదన. అంటే తిరుపతికి చంద్రబాబు నాయుడు గారు వరం మహానగరం. ఈ రాష్ట్రంలో అంటే ఆంధ్రప్రదేశ్లో మహానగరాల నిర్మాణం ఆయన సంకల్పం. అమరావతితో పాటు విశాఖపట్నాన్ని అభివృద్ధి చేస్తూ తిరుపతిని కూడా ఆ స్థాయిలో అభివృద్ధి చేయాలన్న ఆయన సంకల్పానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. చాలామంది అనుకుంటుంటారు తిరుపతి కుగ్రామం లాంటిది కదా, దాన్ని మహానగరం ఎందుకు చేయాలని. ప్రపంచవ్యాప్తంగా మహానగరాలు ఎక్కువ అభివృద్ధి చెందుతున్నాయి. మహానగరాలలో పన్నులు ఎక్కువ వస్తున్నాయి. మహానగరాలలోనే ఉపాధి అవకాశాలు ఎక్కువ దొరుకుతాయి. ఈరోజు మనం హైదరాబాదు విడిపోయిన తర్వాత, అంటే తెలంగాణ విడిపోయిన తర్వాత ఆదాయం మనకి ఎంత తగ్గిందో అందరికీ తెలుసు. దానికి కారణం ఎక్కువ ఆదాయ వనరులన్నీ హైదరాబాదులో ఉన్నాయి. ఆ స్థాయి అభివృద్ధి చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు తాను పుట్టిన ప్రాంతం, తాను చదువుకున్న తిరుపతి, తాను ఎదిగిన తిరుపతిని ఉన్నత శిఖరాలకు ఎదిరి ఎదిగించాలని సంకల్పించడం చాలా సంతోషం. దీనికి మన తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న వైఎస్ఆర్ పార్టీ మేయర్ శిరీష గారు, మిగతా కార్పొరేటర్లు కూడా మద్దతు ఇవ్వడం సంతోషకరం. అంటే ఎవరైనా ఊరు బాగుపడాలంటే పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పని చేయాలి అనడానికి ఇది ఒక నిదర్శనం. ఇప్పుడు ఆలోచిద్దాం, తిరుపతి ఇప్పుడు కేవలం ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఉంది. మహానగరం అయితే రెండు వందల ఎనభై మూడు కిలోమీటర్ల పరిధిలో విస్తరిస్తారు. చంద్రగిరి, తిరుపతి రూరల్, రేణిగుంట, ఏర్పేడు మండలాల నుంచి ఒక అరవై మూడు పంచాయతీల్ని విలీనం చేసి అభివృద్ధి చేయబోతారు. కొందరిలో ఒక అపోహ ఉంది, నగరం అయిపోతే ఇంటి పన్నులు పెరుగుతాయి కదా అని. ఇంటి పన్ను ఎవరికైనా పెరిగితే వెయ్యి, రెండు వేలు, మూడు వేలు లేదా ఐదు వేలు లోపల పెరుగుతుంది. కానీ ఒక ఎకరం భూమి ఇప్పుడు ఒక కోటి రూపాయలు ఉంటే పది కోట్లు అవుతుంది, పది కోట్లు ఉంటే వంద కోట్లు అవుతుంది. అంటే ఒక ఎకరం భూమి ఉన్నవాడు కోటీశ్వరుడు అయ్యేటప్పుడు ఇంటి పన్ను ఐదు వేలు అవుతుంది, మూడు వేలు పెరుగుతుంది అని బాధపడాల్సిన అవసరం లేదు. పైగా మౌలిక వసతులు పెరుగుతాయి. ఈరోజు విమానాశ్రయం ఉంది తిరుపతిలో.
ఆ విమానాశ్రయము అంటే తిరుపతిలో దగ్గరగా ఉన్న పేరుకేదో అంతర్జాతీయ అది ఇది అనుకున్నా కూడా ఇక్కడ నుంచి నేరుగా విదేశాలకు విమానాలు వెళ్ళే పరిస్థితులు లేవు. ఇక్కడ నుంచి చెన్నైకి వెళ్ళాలి లేదా బెంగళూరుకు వెళ్ళాలి. అలా కాకుండా ఈ నగరం మహానగరంగా అభివృద్ధి చెందితే ఇక్కడి నుంచే విదేశాలకు వెళ్ళొచ్చు, అక్కడి నుంచే రావచ్చు. మనకున్నది ఒక స్వామి దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆయనకు కూడా విలువ పెరుగుతుంది, ఆయనకు కూడా పెరుగుతుంది, మౌలిక వసతులు పెరుగుతాయి. రేపు మెట్రో రైలు వస్తుందండి తిరుపతికి, మెట్రో రావచ్చు. రకరకాల ఇప్పుడున్న ఫ్లైఓవర్లతో పాటు మెట్రోలు ఇవి వచ్చి మనం ఎక్కడో విదేశాలలో ఆ సింగపూర్ ఎలా ఉంది, లేకపోతే ఇంకొక దేశం ఇలా ఉంది, ఇంత అందంగా ఉంది అని చెప్పుకోవడం మానేసి నా తిరుపతి ఇలా ఉంది, నా తిరుపతి చాలా గొప్ప నగరం అని చెప్పుకునే స్థితిని కల్పిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి హ్యాట్స్ ఆఫ్. అందరూ ఆయనకి మద్దతుగా నిలబడతాం. ఆయన సంకల్పించిన ఈ మహాయజ్ఞంలో పాలు పంచుకుందాం. అందరికీ నమస్కారం.